నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లోని అహ్మదీ మరియు ఫర్వానియా గవర్నరేట్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఈ యొక్క రెండు గవర్నరేట్లలోని వివిధ ప్రాంతాలలో తనిఖీలు చేసి జూదం, పేకాట ఆడుతూ ఉన్న వివిధ దేశాలకు చెందిన 30 మంది ప్రవాసులను అరెస్టు చేశారు. అలాగే వీరి వద్ద నుంచి వివిధ దేశాలకు చెందిన కరెన్సీ, మొబైల్ ఫోన్లు మరియు గ్యాంబ్లింగ్ పత్రాలు, మరికొన్ని వస్తువులను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీరందరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, కువైట్లో ప్రస్తుతం జూదం రోజురోజుకు పెరిగిపోతూ ఉంది. చాలా మంది ప్రవాసులు కష్టపడి పనిచేసి జూదం ఆడుతూ వాళ్ళ యొక్క జీవితాలను కోల్పోతూ ఉన్నారు. నాకు తెలిసిన చాలా మంది కూడా ఇలా జూదం ఆడి, మట్కా ఆడి, పేకాట ఆడి చాలా మంది అయితే అప్పుల పాలవుతూ ఉన్నారన్న. 10 దినార్లకు, 15 దినార్లకు వడ్డీలు తెచ్చి కూడా ఇలా జూదం ఆడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి అన్న, కష్టపడి సంపాదించిన డబ్బే ప్రస్తుత కాలంలో నిలబడడం లేదు. ఇలా జూదం ఆడి సంపాదించిన డబ్బు ఏ మేరకు నిలబడుతుందో మీరే ఆలోచించాల్సి ఉంది. ఇది ఒక వ్యసనంగా మారితే గాని ఆస్తులు మరియు అన్ని అమ్ముకొని అప్పుల పాలయ్యి చాలా మంది కువైట్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క జూదం మరియు పేకాట కానీ, క్రికెట్ బెట్టింగ్లు కానీ, ఇతర ఏవైతే చెడు మార్గాలు ఉన్నాయో ఆ యొక్క చెడు మార్గాల జోలికి ఎవరూ వెళ్ళవద్దని చెప్పి అందరినీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.